హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పౌర్ణమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగి ఉన్న పదహైదవ రోజు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాలలోకెల్లా కార్తీక మాసం ప్రత్యేకత కలిగినది అని వేదాలు పురాణాలు చెబుతున్నవి. శివునికి విష్ణువుకు ఇద్దరికి ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి ఆ ఇద్దరిని కొలిచి తరించే శుభ అనుగ్రహము పొందటానికి తగిన మాసమని దీనిని ఎంతో ప్రాశస్తము కలిగినది అని పురాణాలు తెలుపుతున్నవి. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రజ్ఞా ప్రజ్ఞావంతమైనది. నెల రోజులు చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు అయితే పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనలకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. విశిష్టత: కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత విశిష్టత మహిమాన్వితమైనది పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఏకదశ రుద్రాభిషేకాలు చేయించి చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే శుభం చేకూరుతుంది. ఈ రోజున సన్నిహితులకు కార్తీక పురాణ పుస్తకాలను శుభాకాంక్షలు తెలుపుతూ అందచేయటం వలన పుణ్యం లభిస్తుంది. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా దేవాలయాలలో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయి. తన ఏదైనా నదికి తమకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ స్నానం చేయవచ్చును. ఈరోజు దీపారాధన విశేష ప్రాముఖ్యమైనది. శివ విష్ణు దేవాలయం రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయంలో గోపురం మీద ధ్వజ ధ్వజస్తంభము ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోను ప్రమిదలో ఉసిరికాయల మీద బియ్యపిండితో చేసిన ప్రమిదలలో దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను చక్కగా కుంకుమల పూలతో అలంకరించుకొని వెలిగించాలి. శివాలయంలో ధ్వజస్తంభం మీద నందాదీపము పేరుతో అఖండ ద్వీపాన్ని ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరిణెలలో, లోహ పాత్రలలో తయారు చేసి వేలాడదీస్తారు. అరటి దొన్నెలలో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జలవనరులలో విడిచిపెడతారు. ఇలా చేయడం వలన పుణ్యఫలం దక్కుతుంది, అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలు వెలిగించే అనేక దీపాల వల్ల వాటి నుంచి వచ్చే వాయువు వల్ల వాతావరణంలోని కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఈ రోజున ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాళ్ల కోరికలను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనిని భక్తేశ్వర వ్రతం అని పేరు వచ్చింది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ విశేష శుభ ఫలితాలను ఇస్తుంది. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి హరిహరులను సేవించి వారి కరుణా కటాక్ష కటాక్షాలను పొందాలి. వీరికి ఎంత నిష్ఠతో సేవిస్తే అంత శుభము కలుగుతాయి.